నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనము విశుద్ధి మార్గంలో 4 సమ్యక్ ప్రధానాల గురించి చెప్పుకున్నాం. అంటే 37 బోధిపక్షీయ ధర్మాలలో 4 సమ్యక్ ప్రధానాలు పోగా మిగిలిన 33 ఉంటాయి. అంతవరకు చెప్పుకున్నాం. ఈ విధంగా ఒకే చిత్తంలో ఇవి దొరికిన తర్వాత ఒకే నిర్వాణ ఆలంబనం గల స్మృతి శరీరము మొదలైన వాటిలో శుభసంజ్ఞ మొదలైనవి తొలగిపోవటాన్ని బట్టి 4 స్మృతి ప్రస్థానాలు అని అనబడతాయి. అలాగే ఒకే వీర్య అంటే శక్తితో ప్రయత్నించటం, అనుత్పన్న ధర్మాలను బట్టి మొదటి పనుల సాధనాలను బట్టి 4 సమ్యక్ ప్రధానాలు అనబడుతుంది. మిగిలిన వాటిలో హెచ్చుతగ్గులు లేవు. అంటే ఒకటే సతి 4 అనుపస్థానాలుగా పిలువబడుతుంది. అంటే నాలుగింటిలో ఉండే సమాన ధర్మం ఏది? సతి. కాయానుసతి. రెండవది ఏమిటి?
వేదన,
వేదనానుసతి,
చిత్తాలు,
చిత్తానుసతి, ధమ్మానుసతి.
ధమ్మ,
అంటే ఈ నాలుగింటిలో ఉన్నది సతి. అంటే ఈ నాలుగింటిలో మనం చేసేది ఏమిటి? గమనించటమే, పరిశీలించటమే.
గమనం.
అందువల్ల ఒకే సతి స్థానాన్ని బట్టి 4 విధాలుగా చెప్పబడ్డది. అదేవిధంగా ఒకే ప్రయత్నము చేసే తీరును బట్టి, ప్రయత్నం చేసే తీరును బట్టి, దేన్ని తొలగించాలో దాన్ని బట్టి 4 విధాలుగా చెప్పబడ్డది. మిగిలిన వాటిలో హెచ్చుతగ్గులు లేవు. అయినా వానిలో 9 ఒక రకంగా, ఒకటి 2 రకాలుగా, ఒకటి 4 రకాలుగా, ఒకటి 5 రకాలుగా, ఒకటి 8 రకాలుగా, ఒకటి 9 రకాలుగా, ఈ విధంగా 6 రకాలు అవుతాయి.
ఇది ఒక గాథ యొక్క అర్థం.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పుకున్నది ఈ 9 ఒక రకంగా అన్నది ఒక గాథ యొక్క అర్థం.
హ్మ్.
అది దాని వివరణ ఇది. 9 ఒక రకంగా అంటే ఛందము అంటే కోరిక, చిత్తము ప్రీతి, ప్రశ్రద్ధి అంటే ప్రశాంతత, ఉపేక్ష, సంకల్పము, వచనము, కర్మ, ఆజీవము అంటే సరైన వృత్తి.
హ్మ్. హ్మ్.
ఈ 9 ఛంద ఇద్ది పాదాన్ని అనుసరించి ఒకే రకం అవుతాయి. ఇవి ఇతర ఏ భాగంలోనూ కలవవు.
హ్మ్.
ఛంద ఇద్దిపాదాన్ని అనుసరించి ఈ 9 ఒకే విభాగం అవుతాయి.
ఇది. అవును.
ఇంకొక సెక్షన్లో ఇవి కలవవు అని.
ఓ.
ఇక 1 2 రకాలు అన్నదానికి శ్రద్ధ ఒక్కటే ఇంద్రియం, బలము అనుభేదం వలన 2 రకాలుగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
శ్రద్ధ ఒకటే, కానీ బలం అనే భేదం వలన ఇది 2 రకాలుగా అవుతుంది.
హ్మ్.
చతు పంచధ, ఆ తర్వాత ఒకటి ఇతర 4 రకాలుగా, ఒకటి 5 రకాలుగా అవుతుంది అని అర్థం. అక్కడ ఒక్క సమాధియే ఇంద్రియ, బల, బోధ్యంగా, మార్గాంగాలు ఈ విధంగా 4 రకాలు అవుతుంది. ఇక్కడ ఒక సమాధియే ఇంద్రియ, బల, బోధ్యంగా, మార్గాంగ వీటిని అనుసరించి 4 రకాలు అవుతుంది.
హ్మ్.
అంటే ఈ సమాధి వీటన్నిటిలో కూడా ఉన్నది అని.
హ్మ్.
ఇంద్రియాలలో సమాధి వస్తుంది, బలాలలో సమాధి వస్తుంది, బోధ్యంగాలలో కూడా సమాధి, మార్గాంగాలలో కూడా ఎట్లా వస్తుంది?
వస్తుంది. సమాధి వస్తుంది. సమాధి వస్తుంది.
మార్గాంగాలలో
సమాధి ఉంటేనే మార్గాంగాలు.
మార్గాంగము అంటే ఏమిటి? అష్టాంగ మార్గము అని.
ఆ! హ్మ్.
అష్టాంగ మార్గంలో చివరిది ఏమిటి?
సమాధి
సమాధి. ఆ విధంగా మార్గాంగాలలో కూడా సమాధి అంటే ఒకటే, ఈ ఒకటి అన్నిటిలో కూడా ఉన్నది అని చెప్పడమే ఇక్కడ ఉద్దేశం.
వస్తుంది. అవును.
ఈ అన్నిటిలో అంటే దేనిలో? ఇంద్రియాలలో, బలాలలో, బోధ్యంగాలలో, తర్వాత అష్టాంగ మార్గంలో.
హ్మ్. హ్మ్. సమాధి.
ఈ విధంగా 4 రకాలుగా అవుతుంది, అంటే నాలుగింటిలో వస్తుంది అని. ప్రజ్ఞ ఈ నాలుగింటితో పాటు ఇద్దిపాద భాగాన్ని అనుసరించి 5 రకాలుగా అవుతుంది అని స్పష్టమైన అర్థము. ప్రజ్ఞనే ఇద్దిపాద భాగాన్ని అనుసరించి ఈ 5 రకాలుగా అవుతుంది అని.
హ్మ్.
ఇద్దిపాదంలోని భాగంని బట్టి
అవును.
అంటే ఇట్లా చెప్పుకుంటాం కదా, ఛంద ప్రధాన ఇద్దిపాదము, వీర్య ప్రధాన ఇద్దిపాదము, చిత్త ప్రధాన, ఇట్లా చెప్పుకుంటూ ఉంటాం కదా.
హ్మ్. అవును.
అది ఇద్దిపాద సమాధి అట్లా చెప్పుకుంటూ ఉంటాం.
అవును.
అట్టదా నవధా చేవ, ఇంకొకటి 8 రకాలుగా, అట్లే మరొకటి 9 రకాలుగా ఉంది అని అర్థం.
9.
దీని స్పష్టమైన అర్థం ఇది. సతియే 4 సతి ప్రస్థానాలు, సతియే ఎరుకయే 4 స్మృతి ప్రస్థానాలు.
హ్మ్. 4. అవును.
ఇంద్రియాలు, బలము, బోధ్యంగము, మార్గాంగము ఈ విధంగా 8 రకాలుగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
అట్లే శక్తితో ప్రయత్నించటం 4 సమ్యక్ ప్రధానాలు, ఇద్దిపాదము, ఇంద్రియ, బల, బోధ్యంగ, మార్గాంగ వీటిని బట్టి 9 రకాలుగా ఉన్నది.
హ్మ్.
అంటే ఇంతకుముందు చెప్పిన దాన్నే మళ్ళీ చెప్తున్నాడు.
9 రకాలు.
ఈ విధంగా గ్రహింపబడిన వాటిని కలిపి లెక్కింపగా బోధిపక్షీయ ధర్మాలు సతి, వీర్యము, ఛందము. ఛందం అంటే ఏమిటి?
కోరిక.
కోరిక. చిత్తము, ప్రజ్ఞ, శ్రద్ధ, సమాధి, ప్రీతి, ప్రశాంతి, ఉపేక్ష, సంకల్పము, సమ్యక్ వాక్కు, సమ్యక్ సంకల్పము, సమ్యక్ ఆజీవిక, వీటిని బట్టి 14 అవుతాయి.
హ్మ్.
వీటన్నిటి బట్టి బోధిపక్షీయ ధర్మాలు ఎన్ని అవుతాయి?
14. 14.
14 అవుతాయి. భాగక్రమంతో లెక్కిస్తే 7 రకాలు.
హ్మ్.
భాగాలు భాగాలు చేసి లెక్కిస్తే 7 రకాలు.
7 రకాలు.
ప్రభేదంతో 37 రకాలు అవుతాయి. అంటే ఈ 37 బోధిపక్షీయ ధర్మాలను 7 రకాలుగా విభజించవచ్చు అని అదొకటి.
హ్మ్.
తర్వాత ఇంకొక లెక్క ప్రకారము 14 అవుతాయి.
హ్మ్.
ఇక ఒక్కొక్క దాన్ని లెక్కిస్తే 37 రకాలు అవుతాయి.
అవును.
అవి అన్నీ తమ పనులను పూర్తి చేయటము, అట్లే స్వరూపంతో ప్రవృత్తం కావటం వలన ఆర్యమార్గం ఉన్నప్పుడే ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడుంటాయి?
ఆర్యమార్గం.
ఆర్యమార్గం ఉన్నప్పుడే ఉంటాయి. అంటే నిర్వాణ సాధన ఉన్నప్పుడే ఇవి ఉంటాయి.
హ్మ్.
అవి లేనప్పుడు పుతుజ్జనునిలో ఇవి ఉండడానికి అవకాశము లేదు.
లేదు.
ఉన్నా కూడా అంటే ఇవి ఉండవు. ఉదాహరణకి పుతుజ్జనునికి కూడా సమాధి ఉంటుంది, కానీ నిర్వాణం కోసము సమాధి అనే దృష్టి లేనప్పుడు
అవును. ఉండదు.
అది ఆర్యమార్గం కాదు.
అవును.
ఈ విధంగా బోధిపక్షీయ ధర్మాలు పరిపూర్ణం కావటాన్ని తెలుసుకోవాలి. అయితే గతంలో మాటి మాటికి కాకుండా ఎక్కడో ఒకసారి వివరించిన ఆ గోత్రభూ అనే దాని గురించి కొంత చెప్పుకుందాం.
హ్మ్.
గోత్రభూ అంటే పాత గోత్రము ధ్వంసం కావటము, మారిపోవటము అని అర్థం.
హ్మ్.
పాత గోత్రం అంటే పాత స్వరూపము మారిపోయి కొత్త స్వరూపము రావటం.
హ్మ్.
ఉదాహరణకు మనం పాలలో కొంచెం తోడు వేస్తాం, పెరుగును కొంచెము తోడు వేస్తాం. ఆ తోడు వేసిన క్షణము నుంచి దాంట్లో మార్పు జరగటం అనేది మొదలవుతుంది.
హ్మ్.
అది మార్పు జరిగి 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 ఒక దశకు వచ్చిన తర్వాత పాల స్వభావాన్ని పూర్తిగా కోల్పోయి పెరుగుగా మారుతుంది.
హ్మ్. అవును.
అంటే ఆ క్షణం ఏ క్షణంలోనైతే ఈ పరిణామం పూర్తి అయిందో ఆ క్షణంలో పాత గోత్రం ధ్వంసమైపోయిందనమాట.
హ్మ్.
పాలగోత్రము ధ్వంసమైపోయి పెరుగు గోత్రం మొదలైంది.
అవును. అవును.
దాన్ని ఏమన్నారు? గోత్రభు అన్నారు.
ఆ!
అంటే మార్గాంగము ఎప్పుడు మార్గ ఫలమవుతుంది,
అవును.
శ్రోతాపన్నుడు ఏ క్షణంలో సకదాగామి అవుతాడు అంటే అకస్మాత్తుగా జరగదు కదా ఇది.
హ్మ్. లేదు.
శ్రోతాపన్నుడు సకదాగామి కావటం అనే ఆ పరిణామం జరగడానికి టైం ఉంటుంది.
అవును.
ఆ పరిణామం సంపూర్ణమైనప్పుడు గోత్రభూ జ్ఞానం కలిగి మార్పు పూర్తి అవుతుంది.
అవును.
అది ఉత్థాన బలాల కలయిక, లౌకిక విపశ్యన నిమిత్త ఆలంబన ప్రవృత్తుల కారణ సముదాయము నశించకపోవటం వలన నిమిత్తం నుండి కానీ ప్రవృత్తి నుండి కానీ లేవదు. లౌకిక విపశ్యన అంటే లోక సంబంధమైన విపశ్యన, దాంట్లో నిమిత్తము ఆలంబనంగా ఉంటుంది, తర్వాత ప్రవృత్తి ఉంటుంది, కారణ సముదాయము నశించదు. అందువలన ఈ లౌకిక విపశ్యన వాటి నుంచి పైకి లేవదు, అంటే దాన్నే పట్టుకొని ఉంటుంది అని.
ఉంటాయి.
గోత్రభూ జ్ఞానము సముదయము నశించకపోవటం వలన ప్రవృత్తి నుండి లేవదు, కానీ నిర్వాణ ఆలంబనం వలన నిమిత్తం నుండి లేస్తుంది కనుక ఒకదానితో ఉత్థానము కలుగుతుంది. ఆ గోత్రభూ జ్ఞానము అంటే అక్కడ ఆ సమయంలో అక్కడ ఆ మార్పు వల్ల కలిగినటువంటి అజ్ఞానం.
హ్మ్.
తర్వాత ఈ ఉత్పత్తి ఇవి నశించకపోవటం వలన ప్రవృత్తి నుండి లేవదు. ప్రవృత్తి నుండి అంటే దాన్ని పట్టుకొని ఉండటం, దాని యందు మగ్నమై ఉండటం.
అవును.
అసలే అది లౌకిక విపశ్యన, దాన్ని పట్టుకొని ఉండి దాని నుంచి లేవనప్పుడు అప్పుడది పైకి లేవదు.
అవును.
కానీ ఎప్పుడు లేస్తుంది? నిర్వాణాన్ని ఆలంబనగా తీసుకున్నప్పుడు అది నిమిత్తం నుండి పైకి లేస్తుంది. లేకపోతే కేవల లౌకిక విపశ్యనలో అట్లా లేవదు. కనుక ఒకదానితో ఉత్థానం కలుగుతుంది. ఒకదానితో ఉత్థానం అంటే
పైకి
పైకి లేవటం. ఆ ఒకటి ఏది? నిర్వాణ ఆలంబనం. నిర్వాణాన్ని ఆలంబనంగా తీసుకున్నప్పుడు చిత్తము పైకి లేస్తుంది. ఇదే ఉద్దేశంతో పాలీలో ఇలా చెప్పబడింది. బాహ్యం నుండి అంటే సంస్కార నిమిత్తం నుండి ఉత్థానంలో అంటే పైకి లేవటంలో మరలటంలోని ప్రజ్ఞ గోత్రభు జ్ఞానము. ఈ బాహ్య సంస్కార నిమిత్తము నుండి అంటే లౌకిక నిమిత్తము నుండి లేవటంలో మరలటంలో అంటే అటువైపు నుంచి పైకి లేవటము, లౌకికము నుంచి పైకి లేవటము, లౌకికం నుంచి చిత్తము మరలటం, ఇందులో ఉండేటువంటి ప్రజ్ఞ గోత్రభూ జ్ఞానము. ఆ ప్రజ్ఞ ఆ మార్పు తెస్తుంది.
అవును.
అట్లే ఉత్పాదం నుండి మరలి అనుత్పాదం వైపు పరిగెత్తుతుంది కనుక గోత్రభూ జ్ఞానము. ఉత్పాదము నుంచి అనుత్పాదం వైపు పరిగెత్తుతుంది. ఉత్పాదము అంటే లౌకికం, ఉత్పన్నమయ్యేదంతా ప్రాపంచికమే.
అవును.
ఉత్పన్నంగా అనేది నిర్వాణము ఒకటే, అసంకత దమ్మ. అది ప్రపంచమంతా సంకత దమ్మ, సంస్కృత ధర్మం.
అవును. అవును.
ఉత్పత్తి నాశనాలు ఉన్నాయి, ఉపాద వయదమ్మిను అని.
అవును.
ప్రవృత్తి నుండి మరలి దీనిని అంతా తెలుసుకోవాలి. ఈ నాలుగు జ్ఞానాలు అనిమిత్త ఆలంబనాలు కావటం వలన నిమిత్తవశంతో ఉత్థానము పొందుతాయి. సముదయం నశించటం వలన ప్రవృత్తి నుండి లేస్తాయి. ఈ విధంగా రెండింటి వలన వీటికి ఉత్థానము కలుగుతుంది. అందువలననే పాలీలో ఇలా చెప్పబడింది, రెండింటి నుండి ఉత్థానము వివృత్తిలో ప్రజ్ఞ మార్గజ్ఞానము ఎలా అవుతాయి అని మళ్ళీ అది ప్రశ్న. అయితే ఇక్కడ నాలుగు జ్ఞానాలు అనిమిత్త ఆలంబనాలు కావటం వలన నిమిత్త వశంతో ఉత్థానం నుండి లేస్తాయి. ఈ ఇక్కడ ఉన్నది అనిమిత్త ఆలంబనాలు కావటం వలన అంటే దానికి నిమిత్తము ఉండదు, అంటే దేన్నో ఒకదానికి పట్టుకోవటం అనేది ఉండదు. అట్లా ఉండకపోవటం వలన ఇవి ఉత్థానాన్ని పొందుతాయి, అంటే పైకి లేస్తాయి.
పైకి
ఇక సముదయము నశించటం వలన ప్రవృత్తి నుండి లేస్తాయి. సముదయం అంటే చెప్పుకున్నాం కదా, ప్రాపంచిక
విషయం.
అది ఏం చెప్పుకున్నాం దాన్ని, విపశ్యన, లౌకిక విపశ్యన, దాని నుంచి పైకి లేస్తాయి.
అవును.
తర్వాత ఈ విధంగా ఈ రెండింటి వలన దీనికి ఉత్థానము కలుగుతుంది. ఈ రెండింటి వలన అంటే ఏ రెండు? సముదయము నశించటము ఒకటి, అనిమిత్త ఆలంబనం కావటం ఇంకొకటి. ఈ రెండు కారణాల వలన ఇక్కడ చిత్తము పైకి లేస్తుంది. శ్రోతాపత్తి మార్గక్షణంలో చూడటం అనే అర్థంతో సమ్యక్ దృష్టి. శ్రోతాపత్తి మార్గ క్షణంలో చూడటం అనే అర్థంతో
సమ్యక్ దృష్టి.
సమ్యక్ దృష్టి. మిథ్యాదృష్టి నుండి లేస్తుంది. సమ్యక్ దృష్టి ఎప్పుడు కలుగుతుంది?
మిథ్య దృష్టి పోతుంది.
మిథ్యాదృష్టి పోయినప్పుడు సమ్యక్ దృష్టి కలుగుతుంది.
కలుగు.
అంటే అప్పుడు మిథ్యాదృష్టి నుండి చిత్తము పైకి లేస్తుంది.
అవును.
ఆ మిథ్యాదృష్టిని అనుసరించి ఉండే క్లేశాలు స్కందాల నుండి కూడా లేస్తుంది. మిథ్యాదృష్టిని ఉన్నప్పుడు దాన్ని అనుసరించి ఉండేటువంటి మలినాలు, తర్వాత ఈ స్కంద భావన, స్కందాలను పట్టుకోవటం ఉన్నది, ఉపాదాన స్కందము అంటారు.
అవును.
ఉపాదాన స్కందము అంటే ఆ స్కందాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఉపాదాన స్కందం, దాని నుంచి కూడా పైకి లేస్తుంది.
అవును.
బయటి నిమిత్తాలన్నిటి నుండి లేస్తుంది. అందువలన ఇలా చెప్పబడింది, రెండింటి నుండి లేవటంలో అంటే ఉత్థానంలో, వెనకకు మరలటంలోని ప్రజ్ఞ మార్గంలో జ్ఞానము. వెనకకు మరలటము అంటే ఏమిటి? దాని నుంచి వెనుదిరగటం. అంటే ఇక్కడ ఎటువైపు వెనుదిరుగుతున్నాడు? ప్రపంచం నుంచి నిర్వాణం వైపు చిత్తాన్ని వెనుకకు తీసుకుంటూ ఉన్నాడు.
నిర్వాణం. పంపిస్తుంది.
ఏ విధంగా తాబేలు తన అవయవాల్ని లోపలికి ముడుచుకుంటుందో ఆ విధంగా సాధకుడు లౌకీయ విపశ్యన నుంచి నిర్వాణ విపశ్యన, లోకోత్తర విపశ్యన వైపు తన చిత్తాన్ని తీసుకుంటూ ఉన్నాడు అని. ఇక్కడికి ఈరోజు చాలు.